మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. తిరుపతిలో సుప్రసిద్ధమైనటువంటి కపిల తీర్థం యొక్క పరిసరాల్లో మనం ఉన్నాం. ఆ ధారను చూస్తుంటే అది ఎట్లా ఉందంటే వేదధ్వనిలాగా నిరంతరం ఆ ధ్వని వస్తూనే ఉంది, జలపాతము పారుతూనే ఉంది. ఎందుకంటే ఇక్కడ కపిల మహాముని తపస్సు చేసి శంకరుడు గురించి తపస్సు చేస్తే సాక్షాత్తుగా స్వయంభూ శివలింగంగా శంకరుడు ఇక్కడ ఆవిర్భవించాడు. ఆ కపిలేశ్వర స్వామిని ఇప్పుడే మనం దర్శనం చేసుకున్నాం. వకుళమాత వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణానికి ముందు ఇక్కడ కపిలేశ్వర స్వామిని అర్చించినట్లుగా ఆరాధించినట్లుగా స్థల పురాణం చెబుతూ ఉన్నది. అక్కడ కొండ మీద వెంకటేశ్వర స్వామి కన్నా ముందు నుంచి ఉన్నది అని చెప్పి ఇక్కడే ఇప్పుడే ఇక్కడ ఉన్నటువంటి స్వాములు మాకు చెప్పారు. అంటే ఆ స్వామి కపిలుడు అంటే కపిల కపిలావతారం కూడా సాక్షాత్తుగా శ్రీమన్నారాయణమూర్తి యొక్క అవతారం. రామాయణంలో కపిల మహర్షి గురించి ఉంది, భాగవతంలో కపిల దేవహూతి సంవాదం ఉంది. ఇట్లా సాక్షాత్తుగా ఆ కపిలేశ్వరుడు కపిల మహాముని ప్రసన్నం చేసుకున్నటువంటి శంకరుడు, కామాక్షి అమ్మవారు, వేణుగోపాల స్వామి, లక్ష్మీనారాయణ స్వామి వీళ్ళందరూ దర్శనం చేసుకున్నారు. నాకు ఒకటే గుర్తొచ్చింది, స్వాతికిరణం సినిమా షూటింగ్ మొత్తం ఇక్కడే తీశారు. ఆ సినిమా ప్రారంభం మొత్తం సన్నివేశం ఇక్కడ, తర్వాత ఇక్కడ ఆపాత మధురము సంగీతము సంచిత సంగాతము సంచిత సందేశము అని చెప్పి మనకు ఆ పాట ఏదైతే ఉందో అది మమ్ముట్టి ఇక్కడ నిలబడి చేయడం, అది ఆ స్వాతికిరణం సినిమా మొత్తం ఇదంతా ఈ పరిసరాల్లో షూటింగ్ చేయడం అనేది గుర్తొచ్చింది. అట్లాగే ఇక్కడ నరసింహస్వామి గుహ ఉంది. తర్వాత అనేక మంది దేవతలు ఉన్నారు, దక్షిణామూర్తి, కాలభైరవ స్వామి. చాలా ప్రాచీనమైనటువంటి దేవాలయం. ఇక్కడ వస్తే దర్శనం చేసుకుంటే చాలా మహిమ ఉంది.
మహావృక్షాలు.
ఎవరైనా సరే తిరుపతి వచ్చినటువంటి వాళ్ళు పైన ఎంత ఇంపార్టెంట్ మనం అనుకుంటామో ఈ కపిలేశ్వర స్వామి దేవాలయం కూడా విచ్చేసి ఒకసారి దర్శనం చేసుకోండి. చాలా మంచి అనుభూతి మాత్రం కలుగుతుంది. ప్రాచీనమైనటువంటి దేవాలయం.
ఇంకా ఏమిటంటే ఈ కొండ చూడండి ఒకసారి, ఇది ప్రవాళ వర్ణంలో ఉంది. మామూలుగా కొండ, తిరుపతి కొండ మరి ఇట్లా మామూలుగా ఏ కొండ మనకు కనిపించదు. ఎక్కడ చూసినా కూడా ఎరుపు రంగులోనే ఉంది. అంటే ఆ ఎరుపు రంగులో ఉండేటువంటి ప్రవాళ యుక్తమైనటువంటి ఈ యొక్క కొండలో ఆ మధ్యలోంచి జలధార పడుతుంది. చాలా సుందరంగా, అద్భుతంగా, కమనీయంగా, రమణీయంగా ఈ శబ్దధ్వని రావడం, జలం జాలువారడం, ఆ నీళ్ల కింద ఎవరైతే నిలబడతారో వాళ్ళకి విద్యుత్ శక్తి యొక్క శక్తి కలుగుతుందట. అంటే అట్లా ప్రవహించేటువంటి జలంలో శక్తి ఉంటుందట. అందుకే అరుణంలో కూడా వహంతీరివోద్గతీరివ ఆకూజతీరివ ధావంతీ అంటాడు. అంటే అవి ఎట్లా ప్రవహిస్తున్నాయా అన్న ప్రవాహ విషయ విషయాలని అరుణంలో చెప్పాడు. అటువంటి ఈ యొక్క ఆ జలములు మనందరికీ కూడా ఆపమాప మపసర్వాహ అటువంటి ఆపములు అంటే జలములట. అందువల్ల ఆయన్ని నారములు అయనముగా గలవాడు కాబట్టి నారాయణ అనేటువంటి శబ్దానికి శంకర భగవత్పాదుల వారు వ్యాఖ్యానం చేసి చెప్పిన మాట అది. నారాహ అయనంతస్య ఆపో నారాయతి ప్రోక్తాహ తస్య అయనం నారాయణ అని చెప్పి అంటుంటారు.
ఆపో నారా నారాయతి ప్రోక్తాః.
అటువంటి భగవంతుడి యొక్క అనుగ్రహం మనందరికీ కలుగుగాక, ఆ జలదేవతలు మనందరినీ అనుగ్రహించుగాక. జై శ్రీరామ్. ఆ జలధారలు చూడండి, అవి చూస్తుంటే పాలధారలా కనిపిస్తుంది మనకు. పాలధార, పంచధార అని మనకు ఇక్కడ మనకు శ్రీశైలంలో కనిపిస్తుంటాయి. ఏమండి, ఇక్కడ కూడా అవి పాల వలె కనిపిస్తున్నాయి. ఆ ధార ఒకటి రెండు మూడు నాలుగు ఇది ఐదు ఆరు, గంగ కూడా ఏడు పాయలట. ఆ ఏడు పాయల వలె ఇంకా పైనుంచి అనేక రకాలుగా భంగిమలుగా ఆ యొక్క గంగా ప్రవాహం కనిపిస్తుంది. ఇది చాలా కడుంకడు రమణీయమగు దృశ్యము, చూసి తీరాల్సిందే. అందరికీ ఆ కపిలేశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలుగునుగాక. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్నయ్య వాళ్ళు చెప్పిన తర్వాత చెప్పేది ఏం లేదు, అంతా కూడా స్వామి అనుగ్రహం, కపిలేశ్వరుడి యొక్క అనుగ్రహం. జై శ్రీరామ్.
ఆపో వా ఇదం సర్వం
సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆపోన్నమాపోమృతమాపః సమ్రాడాపో విరాడాపః స్వరాడాపశ్ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాపః సత్యమాపః సర్వా దేవతా ఆపో భూర్భువస్సు వరాపవోం.